దేశంలోని అతిపెద్ద లిక్కర్ కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రకటించారు. రాష్ట్రంలో మద్యం షాపులన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకుని బినామీ పేర్లతో తన కంపెనీల నుంచి కొన్ని కొత్త బ్రాండ్ల మద్యాన్ని తయారు చేసి వాటిని ఈ షాపులకు సరఫరా చేసి అవి కేవలం డబ్బులకు మాత్రమే అమ్మి ఆ డబ్బుని ఎక్సైజ్ అకౌంట్లోకి రానియకుండా తన సొంత ఖజానాకి తరలించుకున్నాడు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయానికి జగన్మోహన్ రెడ్డి గండి కొట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రకటించారు. దీని మీద సిఐడి కేసు కూడా నమోదు చేశారు. ఈ ఇదే కాకుండా దీన్ని ఈ కేసుని ఈడీకి కూడా రెఫర్ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈడీకి రెఫర్ చేస్తే ఈ ఈ కేసుని ఈడీ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఒక కేజ్రీవాల్ లాగా, ఒక మా కవిత లాగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అతను నెలల తరబడో సంవత్సరాల తరబడో జైల్లో ఉండే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి కేజ్రీవాల్ లాగానో కవిత లాగానో ఒక మామూలు వ్యక్తి కాదు. రాష్ట్రంలో నలభై శాతం ఓటు బ్యాంక్ ఉండి ప్రజల భావోద్వేగాన్ని బాగా క్యాచ్ చేసిన వ్యక్తి. అతను జైల్లో ఉంటే అది ప్రజాభిమానం పెరిగి ఈ పార్టీలకే నష్టం కలుగుతుంది. ఒక ఫస్ట్ పాయింట్. అది కాక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు, లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నారు. వీళ్ల మద్దతు అనేది బీజేపీకి అప్పుడప్పుడు కీలకమైన బిల్లులు ఆమోదింప చేసుకోవడానికి అవసరం అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని రెచ్చగొట్టి ఇండియా కూటమి వైపు వెళ్లే విధంగా చేస్తే తద్వారా ఇటు బీజేపీకి పెద్ద ఎత్తున నష్టం కలగటమే కాకుండా అనేక సమస్యల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నష్టం కలుగుతుంది. రేపు ఇండియా కూటమి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెంట వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా గురించి పోరాడితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఇరుకున పడుతుంది. కనుక జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆచితూచి వ్యవహరించాలని బీజేపీ భావిస్తుంది. అదేవిధంగా తెలుగుదేశాన్ని కూడా అతని మీద అంత తీవ్రమైన దాడి చేయొద్దు అన్న సందేశాన్ని మాత్రమే బీజేపీ ఇస్తుంది. ప్రస్తుతానికి నడుస్తున్న విషయం ఇది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇండియా కూటమి వైపు వెళ్ళటం వల్ల అతనికి పెద్ద ప్రయోజనాలు ఏమీ లేవు. రాష్ట్రంలోని ప్రయోజనాలు, రాష్ట్రంలోని బలం మీదనే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర సమస్యల మీదనే ఎక్కువగా ఆధారపడ్డాడు. ఇండియా కూటమితో వెళ్ళి బీజేపీని శత్రువుని చేసుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి లభించేది ఏమి లేదు. అందుకని అతను కూడా ఇష్యూస్ బేస్డ్గా పార్లమెంట్లో మద్దతు ఇద్దామని నిర్ణయానికి వచ్చినట్టుంది. అయితే ఈ పరిస్థితి చెడి ఏదైనా సరే ప్రత్యర్థి వర్గాలుగా ఇటు బీజేపీ జగన్మోహన్ రెడ్డి మారితే అది చంద్రబాబు నాయుడుకి ఇక్కడ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత కొంత ఇబ్బందికరంగా మారుతుంది. కనుక జగన్మోహన్ రెడ్డి మీద ఈడీలు దాడి చేసే అవకాశం ఎంత మాత్రం లేదు.